సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. సో పత్తి ధరలు ఏమైనా పెరిగినా తగ్గినా అనేది చూద్దాం ఇప్పుడు వీడియోలో. సో దానికంటే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర చూసుకుంటే 6,252 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా పత్తి ధర చూసుకుంటే 6,880 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఆసిఫాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర వచ్చి 7,785 రూపాయలు ఉండగా క్వింటల్ గరిష్ట పత్తి ధర 7,785 రూపాయలు ఉన్నది. భైంసా మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8,060 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 8,060 రూపాయలు ఉన్నది. సో భైంసా మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగిన రైతులను గమనించుకోవాలి. అదేవిధంగా బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,710 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,710 రూపాయలు ఉన్నది. అదేవిధంగా చొప్పదండి మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,200, మరి క్వింటల్ గరిష్టంగా 6,400 ఉన్నది. గజ్వెల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,800, మరి క్వింటల్ గరిష్టంగా 6,920 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కొత్తగూడెం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8,000, మరి క్వింటల్ గరిష్టంగా 8,000 ఉన్నది. అదేవిధంగా మంచిర్యాల డిస్టిక్లో కనిష్ట పత్తి ధర 8,060 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 8,060 రూపాయలు ఉన్నది. ఇది కొత్తగూడెం నూగూరు చెర్ల మార్కెట్లో అయితే కనిష్ట పత్తి ధర 7,740 రూపాయలు, మరియు క్వింటల్ గరిష్టంగా 7,780 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు మరియు వేరుశనగలు ఆమోదాల ధరలు తెలుసుకుందాము. సో పత్తి లాట్స్ అయితే 1082 లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే 3,144 సంచులు వచ్చినాయి. క్వింటల్ అయితే 6,288 క్వింటల్ అయితే మార్కెట్కి రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర 4,059 రూపాయలు, మరి క్వింటల్ గరిష్ట ధర అయితే 7,506 రూపాయలు ఉన్నది. సో కాస్త పత్తి ధరలు పెరిగినాయి ఆధునిక మార్కెట్లో. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 14 లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ అయితే 85 క్వింటాల్ వచ్చినాయి. కనిష్ట ధర 4,700, మరి క్వింటల్ గరిష్టంగా 7,216 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే 25 లాట్స్ రావడం జరిగింది. 109 క్వింటాల్ వచ్చినాయి. కనిష్ట ధర 5,100, మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు 5,858 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో రైతన్నలు మేము చెప్పే పత్తి ధరలు తేదీ 28/11/2025 నాటి గమనించుకోవాలి. ఈ రోజైతే రేపు ఈ శనివారం ఆదివారం మార్కెట్ సెలవు ఉంటుంది కాబట్టి సో గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.